అది ఒక వరల్డ్ రికార్డ్. మూడు వేల నాలుగు వందల యాభై రెండు సార్లు కోర్టు కేసుల్లో వాయిదా తెచ్చుకున్న ఏకైక మగాడు హాఫ్ టికెట్. అది మగోడు కాదు, ఏకైక హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. సరే, పెద్ద పెద్ద లాయర్లు పెట్టుకున్నాం. Who is who of the legal industry. Harish Salve, Abhishek Singhvi, Mukul Rohatgi, ఇటువంటి పెద్ద పెద్ద లాయర్లు పెట్టుకొని ఈరోజు నువ్వు జైల్లో నుంచి తప్పించుకొని కేసుల్లో ఈ రోజుకి కూడా ట్రయల్ చేయకుండా నువ్వు బయటపడుతున్నావంటే దేనివల్ల అని కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒక్కొక్క లాయర్కి, నేను చెప్పిన పేర్లలో ఉండే లాయర్లు పెద్ద లాయర్లు అంటే సుప్రీంకోర్టు లాయర్లు ఒక్కొక్కరికి పన్నెండు నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ఫీజులు కట్టాలి. ఒక రోజుకి కాదు, ఒక గంటకి. ఒక రోజైనా ఒక గంట అయినా ఒక్కసారి కోర్టుకు వస్తే, ఒక సుప్రీంకోర్టు పెద్ద లాయర్ సుప్రీంకోర్టుకి నీ కేసు మీద వస్తే పన్నెండు నుంచి ఇరవై ఐదు కోట్ల వరకు, ఇరవై ఐదు లక్షల వరకు వాళ్ళ ఫీజు ఉంటాయి. ఈరోజు నేను అడుగుతున్నాను, ఈ రోజుకి ఆల్మోస్ట్ మా లెక్క ప్రకారం ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది వందల నాలుగు కోట్ల రూపాయలు, three thousand six not three thousand nine hundred and four crores ఈరోజు ఓన్లీ లీగల్ ఫీజ్లో జగన్ ఖర్చు పెట్టిన్నాడని మా అంచనా. ఎందుకంటే ఈ రోజుకి ఈ కేసులు స్టార్ట్ అయ్యి ఐదు వేల ఐదు ఐదు వేల రోజులైంది. ఐదు వేల రోజులు, ఒక రోజు రెండు రోజులు కాదు. చిన్న చిన్న కేసులు అరెస్ట్ చేస్తే కరెక్ట్గా సంవత్సరం సంవత్సరం ఇన్నర్లో కేసు తీర్పిచ్చేస్తా ఉన్నారు. ఈరోజు మేము అడుగుతున్నాం, ఐదు వేల రోజులైంది జగన్మోహన్ రెడ్డి హాఫ్ టికెట్. ఈ రోజు కూడా నీ మీద వేసిన కేసుల్లో ఈరోజు ఒక్క విచారణ కూడా, ఒక్క విచారణ ఒక్క కేసులో కూడా జరగలేదు. అసలు ట్రైలు మొదలే కాలేదు.